హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇందాకే టీ తాగామండి. టీ తాగాము. ఇక్కడైతే మిల్క్ వేడి చేశాను చూడండి. మిల్క్ అయితే వేడి చేశానండి. మేము టీ తాగేసాము ఇక్కడ. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే స్నానం చేసిందండి. ఇందాకే బట్టలు ఉతికేసి బట్టలు ఉతికేసుకుంటుంది. ఇంకా మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదండి, ఎప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు మాకు రెస్ట్ అంటూ ఉండదండి. పనులు చేస్తున్నా చేస్తూనే ఉంటాము, అసలు రెస్ట్ ఉండదు. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదండి. ఇంకా సాయంత్రం అవ్వగానే పాలు ఇస్తాము వాళ్ళకి తాగమని. దాంట్లోకి ఏదో ఒకటి స్నాక్ ఇవ్వాలి, బ్రెడ్ కానీ ఏదో ఒకటి బిస్కెట్స్ ఏదో ఇవ్వాలి. ఇస్తే అవి కూడా పడేసి కింద చెత్త చెత్త చేస్తారండి. పొద్దున్న సాయంత్రం వరకు ఊడ్చడం, తోమడం, ఉతకడం ఇదే పని అండి మాకు. ఇంకా ఐదుగురు పిల్లలు కదండి, ఇంకా అసలు రెస్ట్ అంటూ ఉండదండి మాకు. ఇంకా వీళ్ళతో వీళ్ళ వెనకాల పరిగెత్తి పరిగెత్తి మాకు తలనొప్పి వస్తుందండి బాగా. ఫ్రెండ్స్, నేను ప్రజెంట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను కదండి. సో ఇక్కడ ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో నాకైతే అర్థం కావట్లేదండి. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చానంటే మా బాబు నా కడుపులో ఉన్నప్పుడు ఫోర్ మంత్స్లో ఫోర్ మంత్స్ అప్పుడు నేను వచ్చానండి ఇక్కడికి. వన్ ఇయర్ అవుతుందండి నేను ఇక్కడికి వచ్చి. వన్ ఇయర్ అవుతుందండి. ఇప్పుడు మా బాబుకి లెవెన్ మంత్స్ అండి. మా బాబుకి కూడా వన్ ఇయర్ వస్తుందండి. వన్ ఇయర్ ఇంకొక వన్ మంత్ అయితే వన్ ఇయర్ అవుతుంది మా బాబుకి. సో సపరేట్గా ఉండాలని ఉందండి, కానీ మా ఇంట్లో ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలియదండి. ఇంకా మా నాన్న అయితే ఒప్పించాలి, ఇంకా తప్పదు.
అస్సలు ఒప్పుకోరండి సపరేట్గా ఉంటాను అంటే. ఎందుకంటే చిన్నపిల్లల్ని పెట్టుకొని సపరేట్ ఎక్కడ ఉంటావు అని అంటారు. మా నాన్నే కాదు, తన ప్లేస్లో ఉన్న ఎవరైనా అలాగే అంటారు. చిన్నపిల్లలు ఉన్నారు కదండి, సో అలా అంటారండి. కానీ తప్పదండి, ఎందుకంటే ఇక్కడ మా తమ్ముడికి ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారండి. వాళ్ళేం పెద్ద పిల్లలు కాదు కదా. సో వాళ్ళ ముగ్గురు, మా ఇద్దరు పిల్లలు అందరు కలిసి ఉంటే చాలా ఇబ్బంది అవుతుందండి. నా నేను సపరేట్గా ఉండి నా పిల్లలు నేను చూసుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. వీళ్ళని బర్డెన్ అవ్వద్దు అని నేను అనుకుంటున్నానండి. అది సపరేట్గా ఉండి ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండని నేను ఫేస్ చేస్తాను అని అనుకుంటున్నాను. అలా అనుకుంటున్నానండి నేను. కానీ వీళ్ళు ఒప్పుకోరండి. ఇంకా ఒప్పుకోకపోయినా పర్వాలేదు, ఇంకా తప్పదండి, ఒప్పించుకోవాలి. ఎందుకంటే పోనీ ఇక్కడ వదిలేసి, పిల్లల్ని వదిలేసి నేను జాబ్ చేసుకుందామంటే అలా అయినా బర్డెన్ అయిపోతుందండి చాలా. పిల్లల్ని పెద్ద పిల్లలు అయితే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, అంత ఇబ్బంది ఉండదు, స్కూల్కి వెళ్ళిపోతారు. వీళ్ళు చిన్నపిల్లలు కదండి, ఇంకా ఎవరికైనా బర్డెన్గా ఉంటుంది కదండి. అందుకే నా పిల్లల్ని ఒకరి మీద బర్డెన్గా పెట్టి నేను ఉండలేనండి. నేను నా పిల్లలు నాకేం బరువు కాదు కదండి, వాళ్ళు ఎంత ఇబ్బంది అయినా పర్లేదు చూసుకుంటాను. ఇంకా సపరేట్గా ఉందామని అనుకుంటున్నాను. మా నాన్న అయితే ఒప్పుకోడండి, ఇంక చూడాలి, ట్రై చేయాలి.
ఏంటిది?